అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు కేవలం బేసిక్ పే ఎంటర్ చేసి మన GrossSalary కొత్త DA ప్రకారం తెలుసుకోవడానికి ఒక చిన్న ఫార్ములా తయారు చేయడం జరిగింది. దానికి సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్ తీసుకొని ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, DA, PRC, service matter సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ 100% ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మన యొక్క బేసిక్ పేని 1.4731తో మల్టిప్లై చేస్తే మన యొక్క ఈ అక్టోబర్ నెలలో పెరిగినటువంటి DAతో మన GrossSalary అనేది రావడం జరుగుతుంది. మనకి స్టార్టింగ్ బేసిక్ 20,000, దాన్ని 20,000 ఇంటూ 1.4731తో మల్టిప్లై చేస్తే 29,462. అదేవిధంగా ఇంకొక బేసిక్ని అక్కడక్కడ కొన్ని బేసిక్లు తీసుకోవడం జరిగింది. 32,670ని మల్టిప్లై చేస్తే 48,126 రూపాయలు రావడం జరుగుతుంది. దీనికి ఏంటంటే ఫ్రాక్షన్స్లో 1 or 2 rupees అటు ఇటు ఉంటుంటాయి. అలాగే 44,570ని 1.4731తో మల్టిప్లై చేస్తే 65,656 రూపాయలు GrossSalary రావడం జరుగుతుంది. అలాగే 55,520 బేసిక్ ఉండేవారికి 81,786 రూపాయలు రావడం జరుగుతుంది. అయితే ఈ GrossSalaryకి మీకు స్పెషల్ పే ఏవైనా ఉన్నట్లయితే, అడిషనల్గా ఏమైనా ఉంటే వాటిని యాడ్ చేసుకోవాలి. హెచ్ఎం అలవెన్స్లు అలాగే ఏమైనా అలవెన్స్లు ఏమైనా ఉన్నట్లయితే అవి యాడ్ చేసుకోవాలి. ఇది GrossSalary వస్తుంది. అలాగే ఇంకా ఒక రెండు ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ 63,660 బేసిక్ ఉండేవారికి 1.47331తో మల్టిప్లై చేస్తే 93,778 రూపాయలు GrossSalary వస్తుంది. అలాగే 70,850 బేసిక్ ఇంటూ 1.4731 ఇట్లా 1,04,369 రూపీస్ రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు.